Happy money morning all of you. Start చేద్దాం. అందరూ కెమెరాస్ ఆన్ చేయండి. ఆడియో మ్యూట్ చేసుకోండి.
Happy money morning sir.
Happy money morning.
మీరు డివైన్ లైట్ అన్నప్పుడు మాకు ఒళ్ళంతా వైబ్రేషన్ వచ్చి గూజ్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ఓంకారంలో అయితే అండి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి ఇవాళ.
Very good.
Venkateswara టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేయించుకున్నామండి. పూజ చేయించుకొని అక్కడ కొంతసేపు మెడిటేషన్లో కూర్చున్నామండి. పక్కన అమ్మవారు కూడా ఉంది. అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకున్నానండి. కుంకుమ పూజ చేయించుకొని అక్కడ భక్తులకి పులిహార ప్రసాదం పంచిపెట్టానండి.
Okay.
పులిహార మనం ఇంటి దగ్గర నుంచి చేసుకెళ్ళి అక్కడ గుళ్ళో భక్తులకి పంచిపెట్టానండి.
Excellent.
వచ్చేసి ఫర్గివ్నెస్ మట్టుకి మా హస్బెండ్ కన్నా ఆఫీస్లో కొలీగ్స్కి, మా ఓనర్, మా సార్లకి చెప్పుకున్నానండి.
Very good.
Ancestor healings అప్పుడు ఇవాళ మా నాయనమ్మ తాతయ్య వచ్చారు. మా నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా నాయనమ్మ కూడా నేనంటే చాలా ఇష్టం.
Very good.
వచ్చి ఇట్లా చేయి మీద, తల మీద చేయి పెట్టి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు, ఇట్లా బుజ్జగించినట్లు వచ్చిందండి.
సో ఆశ్రమం వచ్చినట్టు అయితే.
ముక్కోటి దేవతలు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. ఇది పేపరు గుడి ప్రదక్షిణాలు చేయమన్నప్పుడు ఇక్కడ తెనాలి వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి ఉంటుంది. అక్కడికి వెళ్ళాము. 3 చుట్టూ ప్రదక్షిణాలు చేసామండి. హోమంలో అది స్లిప్ వేయమన్నప్పుడు ఆ వేడి మొహానికి చేతులకి తగిలినట్టు రియల్గా వేసినట్టు వచ్చింది.
Very good.
నా గోలు నెరవేరినట్టు వచ్చింది. మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. మనీ కౌంటింగ్లో 10% గురువు గారికి ఇచ్చాను. ఇవాళ ఆ మనీ కౌంటింగ్ అప్పుడు బండిల్స్ ఉంటాయి అంటారు కదండి, ఒక చిన్న బ్యాగ్లోనేమో నాకు మంత్లీ గోల్కి సరిపడా డబ్బు పెట్టుకున్నానండి.
అవునండి.
ఇంకో బ్యాగ్లోనేమో ఇయర్లీకి 2000 కట్టలు అన్నీ వేసుకున్నానండి సరిపడా.
వెరీ గుడ్.
అవి వేసుకొని ఇంటికి తెచ్చుకున్నానండి.
వచ్చేస్తుంది మీకు.
ఇంకా కట్టాల్సిన వాళ్ళందరూ కట్టేశాను.
10th class results వచ్చినాయంటండి. మా అబ్బాయి స్కూల్ ఫస్ట్ వచ్చాడంట.
Very good.
తన గోల్ వచ్చేసి బైక్ కొనిపెట్టమన్నాడు. బైక్ షోరూమ్కి వెళ్ళి తనకు ఒక బైక్ తీసుకొని ఒక వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చిన్న పార్టీ ఇవ్వమని అతనికి డబ్బులు ఇచ్చాడు.
Very good.
చాలా చాలా ఎనర్జీ బాగా ఇంప్రూవ్ అవుతుంది.
Very good. అలాగే హార్ట్ఫుల్ ఫీల్ అంటే అన్నీ అవుతాయి. Okay, thank you.
Okay sir, thank you sir.
Srinivas garu.
శివాలయంకి వెళ్ళాము. శివాలయం దర్శనం చేసుకున్నాము.
Okay,
మొత్తం ఆ పేపర్ అవి హోమంలో వేస్తాము. అంతా కంప్లీట్ అయిపోయినట్టు మాకు బాగుంది వచ్చింది. ఆన్సెస్టర్స్ కూడా బాగా కొంచెం బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ మళ్ళీ మొత్తం యాన్సెస్టర్స్ అందరికీ కూర్చోబెట్టి అందరినీ మేము భోజనాలు పెట్టాం. వాళ్ళు మంచిగా భోజనం చేసి వెళ్ళారు.
super.
బాగుంది sir.
Very good.
Thank you sir.
Thank you. Thank you. Pavan garu.
Hello
చెప్పండి.
sir, good morning sir.
Happy money morning.
Sir, counting అనేది ఎప్పుడు నాకు కౌంటింగ్ చేసినాక అమౌంట్ అనేది తీసుకెళ్ళి బీరువాలో పెట్టేది రాలేదు సార్. ఈరోజు తీసుకొని నా చేతితోనే నేను బీరువాలో పెట్టుకున్నాను. నా ఖర్చులకు అంటే అన్ని యూజ్ చేసుకున్నట్టు వచ్చింది సార్.
Very good.
ఇది నా పరిస్థితుల్లో కొంచెం టైట్ ఉంది సార్, దానికి అనుకున్నా ఈరోజు నా చేతితో నేనే తీసుకెళ్ళి నా బీరువాలో పెట్టుకున్నాను.
ఎక్సలెంట్.
సార్.
మనం మనీ కౌంట్ చేస్తే మన నవ్వు వస్తే మన డబ్బులు వస్తాయి.
అదే అదే.
మనం ఏమన్నా పలకరించిన సీరియస్ పలకరించకుండా వాళ్ళు కూడా సీరియస్ అవుతారు. నవ్వుతూ పలకరిస్తే వాళ్ళు కూడా నవ్వుతారు. అలాగే డబ్బులు కూడా నవ్వుతూ పలకరించాలి, అప్పుడే మన దగ్గరకు వస్తాయి. కానీ మనీ కౌంట్ చేసి నవ్వుతూ కౌంట్ చేయండి, మనీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకేనా?
Okay okay.
Thank you అండి. Thank you. Srilatha garu,
meditation లో సార్ ఇంకా.
మీరు బాగా డీప్కి వెళ్ళిపోతున్నారండి.
నాకేం గుర్తుండట్లేదు.
ఉండదండి, కానీ అక్కడ వర్క్ జరుగుతుందండి. ఎప్పుడైతే మీరు మెడిటేషన్ డీప్ హీలింగ్లోకి వెళ్ళారో లోపల పాస్ జరుగుతుంటుంది, మీకు తెలియదు. బట్ డే బై డే మీకు ఎనర్జీ ఫామ్ అవుతుంటుంది, మైండ్ పీస్ఫుల్ అవుతుంటుంది. అదే సింబల్. ఓకే ఓకే అండి.
ఓకే.
Thank you.
ఈరోజు కూడా మా బాబుకి ఎగ్జామ్ ఉంది సార్, బయాలజీ.
ఓకే అండి.
ఉన్నాడా పక్కన బాబు?
Hello sir.
Hi.
Hi sir.
ఈరోజు ఏ ఎగ్జామ్?
ఈరోజు general science.
Very good.
Bio.
Okay okay. ఈరోజు ఎగ్జామ్ బ్రహ్మాండం రాస్తావు. Wish all the best.
Okay, thank you sir.
నీ ఫోటో ఆల్రెడీ ఉంది, నేను హీల్ చేస్తాను. ఓకే, ధీమాగా ఉండు.
Okay sir.
Thank you.
Thank you sir.
Rajalakshmi గారు.
ఈరోజు డివైన్ లైట్ పాస్ అయ్యేటప్పుడు బాడీ అంతా కొంచెం అదే ఇచ్చింగ్ లాగా అలా అనిపించింది.
ఓకే అండి.
మెడిటేషన్ అవన్నీ చేయగలిగాను. మనీ కౌంటింగ్, నెక్స్ట్ అదే శివుడికి అభిషేకం చేస్తున్నట్టు, మన కోరిక రాస్తున్న ఇదేమో లెటర్ హోమంలో వేసి ఆ వేడి తగిలినట్టు అనిపించింది సార్. అంటే ఎప్పుడు కూడా చాలా బెటర్ గా చేశారు.
Very good. అది day by day day by heal అవుతుంది.
నిన్న అదే నిన్న మాత్రం సగం చేసేసరికి నాకు పెయిన్ వచ్చింది, అందుకనే ఆగిపోయింది సార్.
నెగిటివిటీ ఎక్కువ అలా వస్తుంది, పెయిన్ వస్తుంది, ఇచ్చింగ్ వస్తుంది. అది వచ్చిందంటే మనకు పోతున్నట్టు అర్థం అనమాట. ఆ పోయే ముందు వస్తాయి, తర్వాత ఇంకేం ఉండదు.
ఈరోజు బాగా బ్యాక్ వీక్ అదంతా ఇచ్చింగ్ వచ్చేస్తుంది సార్. ఈ రోజు చేసేటప్పుడు అయితే డివైన్ లైట్ పాస్ అయ్యేటప్పుడు అంతా నాలో ఉన్న నెగిటివ్ అంతా పోతుంది.
హ్యాపీ హ్యాపీ ఫీల్ అన్నమాట. పోతుందండి.
Okay
పోయే ముందు తెలుస్తుంది అలాగా, కానీ తర్వాత ఇంకా రాదు.
okay
ఎప్పుడైతే పోయిందో నెక్స్ట్ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. వెదర్ మీ బ్రహ్మానికి వస్తుంది తర్వాత. ఓకేనా? Thank you అండి.
okay thank you.
Saroj గారు.
Happy morning sir.
Happy money morning.
ఈరోజు ఫస్ట్ స్టార్టింగే <clears throat> అమ్మా నాన్నలకి కృతజ్ఞతలు చెప్పాం కదా సార్. అది చాలా ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు ఫీల్ వచ్చింది అనమాట. ఏంటంటే అమ్మ నాన్న వాళ్ళు అసలు నా పక్కనే ఉన్నట్టు, దీవిస్తున్నట్టు చాలా బాగా వచ్చింది సార్. అయితే ఈరోజు ఓంకారంలో మటుకు ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఏమైందంటే సార్, ఇట్లా చక్రం లెక్క ఫస్ట్ ఇట్లా చక్రం లెక్క వచ్చింది సార్. వచ్చిన తర్వాత నేను అదేంటి రాములవారి గుడికి వెళ్ళానంట. రాములవారి గుడికి వెళ్ళి అదేంటి అదే రాములవారి పాదాల మీద ఇట్లా మొక్కుకుందామని ఇట్లా చేతులు పెట్టానంట సార్. పెట్టేసరికి ఇట్లా మెత్తగా తాకాయంట పాదాలు. ఏంటి అసలు విగ్రహాన్ని కదా పాదాల మీద అదే మొక్కుకుందామని పెట్టాను, ఏంటి ఇంత మెత్తగా తాకుతున్నాయి అనేసి ఇటు పక్క చూసేసరికి సీతమ్మ వారు ఉన్నారంట సార్. సీతమ్మ వారు పాదాలు ముట్టుకొని ఇట్లా మొక్కునేసరికి ఇటు చూసేసరికి లక్ష్మణ్ వారు ఉన్నారంట. ఆయన పాదాలు ముట్టుకొని చూసేసరికి ఆంజనేయుల స్వామి వారు కూర్చొని ఉన్నారంట ఇటుపక్క. ఆయనకు కూడా దండం పెట్టుకొని ఇంకా ముగ్గురికి పాదాలకి అభిషేకం చేశాను సార్. చాలా హ్యాపీ అనిపించింది ఈ రోజు మటుకు. అసలు ముగ్గురు పాదాలు పట్టుకుంటే అసలు గట్టిగా లేవంట సార్, మెత్తగా ఉన్నాయంట. అంటే ఇక మనకి ఈ విగ్రహాలకి ఏంటంటే మనకి మొత్తము గర్భగుడిలోకి రానివారు, మొత్తం అభిషేకం చేయించనివ్వరు కదా సార్. చిన్న విగ్రహాలు ఉంటాయి, వాటికి అభిషేకం చేస్తారు బయట పెట్టి.
అవునండి.
శ్రీరామనవమి అప్పుడు అభిషేకం చేయించేటప్పుడు అక్కడ గౌతంపూర్లో అయ్యవారు మాకు బాగా పరిచయం, 3 గుళ్ళు. అయితే ఎందుకో అయ్యవారు నన్నే పిలిచారంట, సరోజ గారు రండి అని. పిలిచి నాతోటే ముగ్గురికి పాదాలకి మొత్తం పంచామృతాలతో అభిషేకం చేయించారంట సార్. చేయించేసి ఆ నీళ్లు తల మీద చల్లారంట. ఇంకా వచ్చి ఆ గుళ్ళో ఒక పక్కకి మామూలు స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభం పక్కన కూర్చొని ఇంకా విగ్రహాలను చూసుకుంటూ ఇంకా మెడిటేషన్ చేసుకుందంట సార్. అదొకటి వాళ్ళ చాలా మనం చీటీ తీసుకెళ్ళాం, చీటీ రాసుకొని వెళ్ళాం కదా సార్. ఏదన్నా ఇష్టమైన గుడికి వెళ్ళమన్నారు కదా, నాకు ఇష్టమైన గుళ్ళు ఇవాళ రెండు కనిపించాయి సార్. ఒకటేమో గౌతంపూర్ అమ్మవారి గుడి, ఒకటేమో దుర్గమ్మవారు, విజయవాడ అమ్మవారు. రెండు ఇట్లా పక్క పక్కనే అమ్మవారు ఇట్లా పక్క పక్కనే ఉన్నాయి. రెండు చిన్న విగ్రహాలు. మనకి విజయవాడలోనేమో విఐపి టికెట్ మీరు ఇప్పించారంట అక్కడ భక్తులు ఉంటే. అక్కడ ఏం చేసామంటే అసలు విజయవాడ అమ్మవారి గుడికి ఎందుకు వెళ్ళామంటే మా అమ్మాయి క్లర్క్ ఎగ్జామ్ రాసిందంట సార్. రాసి సెలెక్ట్ అయిపోయిందంట. ప్రొద్దున ఎగ్జామ్ అయిపోతే సాయంత్రం రిజల్ట్ తెలిసిపోతుంది. అయితే కొత్తగూడెంలో ఎగ్జామ్ ఉంటుంది వాళ్ళకి, మెయిన్ కొత్తగూడెం కాబట్టి.
అవును.
ఆమె ఎగ్జామ్ రాసిందంట, సెలెక్ట్ అయిపోయిందంట. అయిపోయిన తర్వాత దాని నుంచి ఇంకా అక్కడ నుండి దగ్గరే కాబట్టి విజయవాడ 3 hours, 3.5 hours అక్కడ నుండి కొత్తగూడెం నుండి విజయవాడ. అక్కడ దగ్గరే కదా, అమ్మవారి గుడికి కూడా వెళ్ళక చాలా రోజులైంది. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు వెళ్ళొచ్చాం అనమాట, విజయవాడ వెళ్ళొచ్చాం. అయితే అసలు గుడికి వెళ్ళక చాలా రోజులైందని వెళ్ళామంట సార్ గుడికి. మా అమ్మాయి, నేను, పిల్లలు. ఆమె ఎగ్జామ్ రాయటానికి వస్తే సరేలే 2 రోజులు ఉందామని వెళ్ళామంట కొత్తగూడెం మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి. తమ్ముడు వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి వెళ్తే అక్కడ నుండి వెళ్ళామంట. ఆ పర్పస్ మీద గుడికి వెళ్ళామంట. ఇంకా వచ్చింది, సరేలే అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్దాం మళ్ళా ఇప్పట్లో రామనేసి అట్లా వెళ్ళామంట. వెళ్ళేసి ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారి చిన్న విగ్రహం పెట్టి మాతోటి పంచామృతాలతో అభిషేకం చేయించారంట సార్.
చేయించేసి కుంకుమ పూజ చేయించారంట. ఒక హాఫ్ అన్ అవర్ పూజ చేయించారంట మాతోటి మొత్తం అమ్మవారికి. పూజ చేయించిన తర్వాత ఆ చీటీ మనం హోమంలోకి వేయాలి కదా, వెనక హోమము చేస్తున్నారంట. చాలా మంది చాలా హోమాలు పెట్టారంట సార్. మొత్తం ఒక 9 హోమ గుండ్లు ఉన్నాయంట. అన్ని హోమాలకి ఒక అయ్యగారును జంటలు కూర్చొని ఉన్నారంట. ఈ 9 హోమాలకి ఒక 5 చుట్లు తిరిగేసి ఒక హోమం దగ్గర నిల్చొని మొక్కుకొని ఆ చీటీ వేసామంట సార్. చీటీ వేసేసరికి ఆ పొగ అనేది మొహానికి తగిలి వేడి తగిలేసరికి చాలా ఎనర్జెటిక్గా చాలా బాగా అనిపించింది సార్. కొంతసేపు అట్లే చూసేసి అక్కడ కొంతసేపు ఆ హోమాలు జరిగే దగ్గర కొంతసేపు కూర్చొని కొంతసేపు మేము నలుగురు మెడిటేషన్ చేసామంట సార్. కొంతసేపు మెడిటేషన్ చేసి వచ్చామంట. ఇక్కడ ఈ గౌతంపూర్ దుర్గా అమ్మవారిదేమో ధ్వజస్తంభాన్ని మొక్కుకొని మొత్తం చుట్టూ ఒక 5 టైమ్స్ ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారి శుక్రవారం మామూలుగా అభిషేకం అవుతుంది సార్. ఆ అభిషేకం అంతా అయిందంట అమ్మవారికి. ఆ రోజు పండగను ఏదో చేశారంట సార్. అభిషేకం అంతా చూసామంట. గోత్రనామాలతో అంతా మొత్తం చేశారంట అయ్యగారు. ఇట్లా వరుస కూర్చోబెడతారు సార్, అటుపక్క ఇటుపక్క అభిషేకం చేసేటప్పుడు వచ్చేటప్పుడు 2 వరుసలు కూర్చోబెట్టి అందరు మనకి ఆ నీళ్ళు ఇచ్చి మామూలుగా అవన్నీ చేసిన తర్వాత ఆద్యం ఇచ్చేసి అవన్నీ చేసిన తర్వాత గోత్రనామాలు చదువుతారు. గోత్రనామాలు చదివిన తర్వాత అభిషేకం స్టార్ట్ చేస్తారు అమ్మవారికి. అట్లా అన్ని అభిషేకం మొత్తం అయిందంట సార్ అమ్మవారిది. అభిషేకం మొత్తం అయ్యి ఇంకా అలంకరణ అయ్యేసరికి కొంచెం టైం పడుతుందని ఇంకా రామాలయంకి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు అవి అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ వచ్చి అలంకరణ అయిపోయిన తర్వాత అమ్మవారికి వస్త్రాలు అవి చీర అవి ఇచ్చేస్తే ఆ మనం ఇచ్చిన చీర కట్టారంట అమ్మవారికి. గాజులు, పసుపు, కుంకుమ, దండ అవన్నీ తీసుకొచ్చారు. ముక్కు పుల్ల ఒకటి చేయించానంట సార్ గౌతంపురం అమ్మవారికి. అయితే తీసుకొని వస్తే అవన్నీ పెట్టారు. నేను తెచ్చిన ముక్కు పుల్ల కూడా పెట్టారు సార్. పెట్టి అక్కడ నుండి వచ్చేసాం. ఈ రోజు మటుకు చీటీ తీసుకెళ్ళమన్నప్పుడు అది ఏ గుడికైనా వెళ్ళమన్నప్పుడు ఇదంతా విజన్ కనిపించింది. ఈరోజు మనీ కౌంటింగ్ కూడా చాలా బాగుంది సార్. మనీ కౌంట్ చేస్తున్నప్పుడు నేను ఎప్పుడు నాకు ఇష్టమైన ప్లేస్ అంటే మా దేవుడి గదిలోనే కూర్చుంటాను సార్ నేను ఎప్పుడు. అయితే అక్కడ ఇట్లా గద్దె మీద దగ్గరికి అమ్మవారు ఇట్లా కూర్చొని ఉన్నారంట. కూర్చొని ఉంటే నా ఒళ్ళో మొత్తము ఇవి కాయిన్స్, వజ్రాలు, వైడూర్యాలు మొత్తం వేస్తున్నారంట. వేసేసి నా చెవి దగ్గరికి వచ్చి అంటున్నారంట, నువ్వేమి నీకు ఇచ్చిన డబ్బులన్నీ నువ్వు వేస్ట్ ఏం చెయ్యవు, నువ్వు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తావు, మంచి వాళ్ళకి ఇస్తావు, అందరికీ నువ్వు మంచిగా చేస్తావు, నీకు మంచిగా జరుగుతుందని చెవి దగ్గరకు వచ్చి చెప్పారంట సార్. అమ్మవారు లేచి వచ్చి చెవి దగ్గరకు వచ్చి చెప్పారంట. నేను కళ్ళు తెరిచి చూసేసరికి మనీ కౌంటింగ్ అయిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి లేరంట సార్. అమ్మవారు లేరు. కాకపోతే ఊళ్ళో మటుకు అన్ని కాయిన్స్ అవన్నీ ఉన్నాయంట సార్ ఊళ్ళో. మామూలుగా మనీ కౌంటింగ్ అయితే మామూలుగా పద్మ ఇచ్చే మనీ కౌంటింగ్ ఒక చేత్తో, మా 1 ఇయర్ గోల్ ఒక చేత్తో కౌంట్ చేస్తున్నా. ప్రతిరోజు అంతే కౌంట్ చేస్తాను. దాంట్లో నుంచి 10% గురువు గారికి, 10% చారిటీకి, 5% గోశాలకు పంపించారంట సార్. అయితే మాకు ఈ అరుణాచలంలో మా మనవరాలు ప్రోగ్రాము చాలా మంచిగా చేసిందనేసి వాళ్ళు చాలా అంటే ఆమెకిచ్చే అది మామూలుగా అందరికి ఇచ్చే ప్రైజ్ కాకుండా ఈమెకి వేరే ఇంకోటి ఇచ్చారంట సార్. ప్రైజ్ ఇస్తే ఆమెకి ఇచ్చారు కదా అమ్మ, అది అంతా అమ్మవారి దయ వల్లే జరిగింది, అయ్యవారి దయ వల్లే జరిగిందని నేను ఇంటికి వచ్చిన తర్వాత నాకు అప్పటి లోపల కూడా మనీ కొంచెం వచ్చిందంట సార్. అదే స్ట్రక్డ్ మనీ. ఆ వాటితోటి నేను ఒక 25 శారీస్ తీసుకున్నాంట సార్. తీసుకొని ఇంకా మా చేరియాల్లోనే కొంచెం లేని వాళ్ళు, బీద వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళందరికీ ఇచ్చానంట సార్. మా ఇంటి ముందే ఇట్లా నిల్చొని వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చొని తీసుకెళ్ళిపోతున్నారంట. మంచి దీవెనలు. దాంట్లో ఒక్కొక్క చీరలో 11 11 రూపీస్ పెట్టి మళ్ళీ ఇంకో బ్లౌజ్ కూడా పెట్టేసి మొత్తం 25 మందికి ఇచ్చారంట సార్. ఇచ్చేస్తే వాళ్ళు దీవెనలు ఇస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే అమ్మవారు అందుకే నాకు చెప్పారేమో చెవులోకి వచ్చి, నీకు మంచి జరుగుతుంది, నువ్వు మంచిగా చేస్తావు, నువ్వు చాలా మంచి పనులకి నువ్వు చేయాలని నువ్వు సంకల్పం పెట్టుకున్నావు అని చెప్పినప్పుడు ఇట్లా ఈ రూపంగా చేయాలా, ఇంకా ముందుకు వెళ్ళాలా, ఇంకా మంచి మంచి అంటే గోశాలకు కానీ మామూలు చారిటీస్ కానీ ఇంకా మంచి మంచిగా డొనేషన్స్ చేయాలని అని అమ్మవారు అట్లా అన్నారేమో అని అనిపించింది సార్. ఈ రోజు మొత్తం అసలు స్టార్టింగ్ నుండి ఓంకారం మొదలైనప్పటి నుండి ఎప్పుడైతే రాముల వారు సీతమ్మ వారు వీళ్ళు వచ్చారో అసలు అప్పటి నుండి అసలు నాకైతే అసలు చిరునవ్వే పోలేదు సార్ మొహం మీద. అసలు ఈ రోజంతా మస్తు ఎనర్జీ, మస్తు హ్యాపీ. మళ్ళీ అమ్మవార్లు వచ్చి కనపడ్డారు ఇద్దరు. చాలా హ్యాపీ అనిపించింది సార్. చాలా thank you sir. Thank you so much sir.
Very good. మీరు హార్ట్ఫుల్ ఫీల్ అయితే అన్ని కూడా త్వరలో నెరవేరుతాయి. తదాస్తు.
Thank you.
మీకు advance happy birthday.
Thank you sir.
Thank you. Thank you all.